Hi friends, welcome back to my channel. నేను మీ Suharika Bhagyala. ఈరోజు వంకాయ బటానీ కర్రీ ఎలా చేద్దామో చూసేద్దాం. అలాగే ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
స్టవ్ వెలిగించేసుకొని ఒక గిన్నె పెట్టేసుకున్న తర్వాత ఒక two tablespoon oil add చేసుకోండి. ఇలా ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత వన్ స్పూను పోపు దినుసులు యాడ్ చేసుకోండి. పోపు దినుసులు ఇలా వేగిపోయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర కూడా యాడ్ చేసేసుకోండి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోండి. ఇలా ఉల్లిపాయ పచ్చిమిర్చి మొత్తం అంతా గోల్డ్ కలర్ వచ్చే విధంగా వేపేసుకున్న తర్వాత వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం అంతా పచ్చివాసన పోయే విధంగా వేపేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూను పసుపు కూడా యాడ్ చేసేసుకోండి. ఈ వంకాయలు అనేది ఉట్టిగా కలర్ మారిపోతాయండి. అందుకని నేను వీటిని సాల్ట్ వాటర్లో కట్ చేసి వేసేసుకున్నాను. ఇలా వేసుకోవడం వల్ల కలర్ చూడండి ఏమీ మారిపోలేదు. అలాగే వన్ స్పూన్ కారం యాడ్ చేసేసుకోండి. ఇలా కారం యాడ్ చేసుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూను సాల్ట్ కూడా యాడ్ చేసుకొని టెన్ టు ట్వంటీ మినిట్స్ పాటు ఇలా మీడియం ఫ్లేమ్లో మూత పెట్టుకొని మగ్గనివ్వాలండి. ఇలా మగ్గిపోయిన తర్వాత ముందుగానే ఓవర్ నైట్ నానబెట్టిన గ్రీన్ బఠానీ కూడా అందులో యాడ్ చేసేసుకుందాము. అసలు వంకాయ గ్రీన్ బఠానీ కాంబినేషన్ అయితే అదిరిపోతుంది. టెన్ మినిట్స్ ఇలా మీడియం ఫ్లేమ్లో మూత పెట్టేసుకొని కుక్ చేసేసుకోండి. చూడండి, బఠానీ వంకాయ ఇలా మగ్గిపోతుంది. ఇలా మగ్గిపోయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా కూడా యాడ్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు మొత్తం అంతా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక టెన్ టు ట్వంటీ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో మూత పెట్టేసుకొని నేను ఇక్కడ ఈ ప్లేట్ మీద వాటర్ యాడ్ చేస్తున్నాను. ఇలా వాటర్ యాడ్ చేయడం వల్ల త్వరగా మగ్గిపోతుంది. అలాగే అడుగు అనేది మాడకుండా ఉంటుంది. చూడండి, ఇలా ఆయిల్ అంతా పైకి తేలుతూ అడుగు అనేది మాడకుండా చాలా బాగా వచ్చింది. మొత్తం అంతా ఇలా టెన్ టు ట్వంటీ మినిట్స్ పాటు మిక్స్ చేసుకోవాలి. చూడండి, వంకాయ బఠానీ కర్రీ అనేది రెడీ అయిపోయింది. వంకాయ బఠానీ కాంబినేషన్ కర్రీ అయితే చాలా బాగుంటుందండి. ఇది ఎక్కువగా రోటీ, చపాతీ, రైస్లోకి అయితే కాంబినేషన్ అదిరిపోతుంది. ఇందులో మెయిన్గా మనం బఠానీ వేసాం కాబట్టి తినడానికి ఎక్కువగా మనం లైక్ చేస్తాము. అలాగే రెసిపీ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.